ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు k రాము ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. 28వ వార్డు బస్టాండ్ వెనక ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మండపేట మున్సిపల్ చైర్మన్ ప్రతివాడ నూకా దుర్గారాణి ప్రారంభించారు. ఈ శిబిరంలో ఎముకలు మరియు కీళ్ల వ్యాధి నిపుణులు డాక్టర్ k రాము, స్త్రీ ప్రసూతి వైద్య నిపుణులు డాక్టర్ ఆస్మా అఖ్తర్, గుండె వ్యాధి నిపుణులు doctor B Pavan, BP sugar వ్యాధి నిపుణులు డాక్టర్ కె నాగా సతీష్ కుమార్లు పాల్గొని శిబిరానికి వచ్చిన రోగులను పరామర్శించి పరీక్షించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు జరిగే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకుని ఎవరైతే కీళ్ల నొప్పులు, బీపీ, షుగర్ మరియు గుండె సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
సో ఈ కింద కింద మైనస్లో ఎక్కుంటే ఆస్టియోపీనియా అంటేనేమో కొంచెం బాగా తక్కువ ఉంది. ఆస్టియోపోరోసిస్ అంటే ఇంక మొత్తం బాగా అయిపోయింది. సో బోన్ డెన్సిటీ అంతా బాగానే ఉంటుంది.
మరి నాకు పెయిన్ వస్తుంది కదా, మీకు తెలుసు కదా.
పెయిన్స్ అది మామూలు మేడం.
అది కామన్ అంటారా? నేను మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయ్యింది, మళ్ళీ చేయించుకోవాలా ఏంటో నేను వెళ్ళిపోతాను అనుకున్నాను. కానీ 6 మంత్స్ కూడా అవ్వలేదు కదా.
ఏంటంటే వస్తుంది నొప్పి ఇలా ఉంటుంది. రోజు వేడి నీళ్ళు ఉప్పు తెచ్చుకొని కాలు కాసేపు చెప్పులు వేయమ్మా, నాకు ఇష్టం నాకేసి వేసుకుంటాను. వేడి నీళ్ళు ఉప్పు పంచదార వేసుకొని కాలు.
అదేవిధంగా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ టెస్టులు చేయించుకొని, అంటే ఎవరో కానీ ఇలా పెట్టరు. మనకి మండపేటలో వచ్చేటప్పటికి రాము డాక్టర్ గారు ఫస్ట్ నుంచి కూడా పేదలకి ఎక్కువ ఉచితంగా చేయడం అవనే, వెంటనే వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది పడినా సరే వాళ్ళకి ఉచితంగా చేయడం అని, అలా మంచి వ్యక్తి ఆయన. ఇలాంటి డాక్టర్ గారు ఇలాంటి మంచి మెగా శిబిరం పెట్టడం నిజంగా మన మండపేటలో పెట్టడం అదృష్టం. దీన్ని అందరూ ఉపయోగించుకొని అందరూ కూడా మేలు పొందాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఈరోజు 28వ వార్డులో శ్రీ సాయి ఆర్థో ట్రామా కేర్ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అది రాము డాక్టర్ గారు ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో అన్ని రకాల సౌకర్యాలు, అలాగే అందరికీ ఉపయోగపడే విధంగా వైద్యం శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎముకలకి ప్రత్యేకించి, అలాగే మోకాళ్ళ వ్యాధులకి, అలాగే షుగర్ టెస్టులు, ఇంకా ఎన్నో రకాల టెస్టులు చేస్తున్నారు. అవసరమైతే వాళ్ళకి ఉచిత టెస్టులు కూడా చేసి అలాగే మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని అందరికీ అంటే.
గుండెకి సంబంధించిన వ్యాధులకి నెక్స్ట్ బీపీ, షుగర్ డాక్టర్ గారు, అలాగే ఈ ఆస్టియోపోరోసిస్ వీళ్ళలో ఎలా ఉంది ఏంటి అనేది దానికి సంబంధించిన దానికి బిఎండి టెస్టు, ఈసీజీలు, రక్త పరీక్షలు, ఎక్స్రేలు కూడా ఉచితంగా తీసుకొని చేయించి వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ ప్రతిరోజు మనకి ఈ డైలీ యాక్టివిటీస్లో మెయిన్ ఈ బోన్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే మనకి ఈ mobility is life, mobility is life అనేది మనం కదలిక లేకపోతే లైఫే లేదు. కాబట్టి దీనికి మనకి ఎక్సర్సైజులు రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేసుకొని నెక్స్ట్ మనకి బలమైన తిండి తింటే ఈ బోన్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, కొంచెం బాగా తర్వాత లైఫ్ అనేది చక్కగా బాగుంటుందని చెప్పి నేను ఈ విధంగా దీనికి ప్రజల్లో అవగాహన తెలియడానికి ఈ క్యాంప్ పెట్టానండి. అలాగే దానిలో భాగంగానే ఇక్కడ బోన్ మినరల్ డెన్సిటీ అనే టెస్ట్ కూడా చేసి దానిలో ఎవరైతే వీక్గా ఉన్నారో, బోన్ కొంచెం ప్రాబ్లం ఉన్నదో వాళ్ళకి కాల్షియం ట్యాబ్లెట్స్ అది ఇచ్చి ఫాలోఅప్ చేస్తానండి. దానికోసం పెట్టాను.